Hi friends, welcome back to our channel Vijaya's Moonshine Divine Tarot. Friends, ఇవాళ వీడియోలో మనము మీ పార్ట్నర్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటో చూద్దాము. అండ్ మీ ఫీలింగ్స్, మీ పార్ట్నర్ ఫీలింగ్స్. మీ పార్ట్నర్ ఏమన్నా మీ మీద ఏమన్నా ఫీలింగ్స్ ఏమన్నా దాచేస్తున్నారా చూద్దామండి ఈ వీడియోలో. మీ పార్ట్నర్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి. ఇక్కడ మీ పార్ట్నర్ ఫీలింగ్స్, ఇక్కడ మీ ఫీలింగ్స్ పెడతాను. ఓకే, యూనివర్స్ యాక్యురేట్గా రీడింగ్ ఇచ్చేయండి మా వ్యూవర్స్కి. మీ పార్ట్నర్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? ఏదో ఒక విషయంలో తన ఎమోషన్స్ బయటపడకుండా దాచేస్తున్నారండి. వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. ఏదో ఒక విషయంలో ఏదో ఒక విషయంలో క్లారిటీ కావాలి అని అనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ హై పొజిషన్లో ఉండే ఈ పర్సన్ హై పొజిషన్లో ఉండే పర్సనే ఉంటారు. అడ్వకేటర్ అండ్ ఒక కంపెనీ అయితే ఒక బాస్ లాగా, అండ్ కాలేజీ అయితే లెక్చరర్ లాగా అలా ఉండే పర్సనే ఉంటారు. ఏదో ఒక విషయం గురించి చాలా దీర్ఘంగా ఆలోచిస్తున్నారు. మీ లైఫ్లోకి రావాలి అని అనుకుంటున్నారు మీ పర్సన్. కాకపోతే చాలా స్లో మూమెంట్ అని తీసుకుంటున్నారనమాట. మీ దగ్గరికి రావడానికి చాలా స్లో మూమెంట్ తీసుకుంటున్నారు. మిమ్మల్ని ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. అండ్ మీ పర్సన్కి మనీ ఫ్లో చాలా బాగుందండి తన లైఫ్లో. ఓకే, చాలా మీ మీద అయితే చాలా ఫ్యాషన్ అట్రాక్షన్తో ఉన్నారు మీ పర్సన్. అండ్ మీ లైఫ్లో కూడా ఏమైనా థర్డ్ పార్టీ సిచ్యుయేషన్ ఉందా అని కూడా ఆలోచిస్తున్నారు. ఈ రీడింగ్ లవర్స్ చూడొచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్ కూడా చూడొచ్చు, ఫ్రెండ్స్ చూడొచ్చు, అండ్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు కూడా చూడొచ్చు అన్నమాట. ఓకే, తన ఫోకస్ అంతా మీ మీదే ఉంది మీ పర్సన్కి. చాలా దీర్ఘంగా ఆలోచిస్తున్నారు. అండ్ కొంతమంది విషయానికి వస్తే తన మనీ మేకింగ్ మీద కూడా ఫోకస్ పెట్టుకొని ఉన్నారండి మీ పర్సన్. అండ్ కొంతమంది విషయానికైతే మీ పర్సన్ మీ గురించే ఆలోచిస్తున్నారు.
మీ లైఫ్లోకి రావాలి అని అనుకుంటున్నారు. ఒక సక్సెస్ఫుల్ పర్సన్గా మీ లైఫ్లోకి అయితే రావాలి అని అనుకుంటున్నారు. అండ్ తన చుట్టూ ఏదో చిన్న ప్రాబ్లం లాగా ఉందన్నమాట. మీ లైఫ్లోకి అయితే రావాలి అని అనుకుంటున్నారు. అండ్ ఏదో ఒక విషయంలో అయితే తను క్లారిటీ కావాలి అని అనుకుంటున్నారు. దాని దాని గురించి చాలా దీర్ఘంగా ఆలోచిస్తున్నారు మీ పర్సన్. తన ఫోకస్ అంతా మీ మీద పెట్టేసి ఉన్నారు. మిమ్మల్ని ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. చాలా స్లో మూమెంట్ అని తీసుకుంటున్నారనమాట. అండ్ ఈ పర్సన్కి మీ మీద చాలా అట్రాక్షన్ కూడా ఉంది. అండ్ కొంతమంది విషయంలో అయితే మీ పర్సన్కి కొద్ది హెల్త్ కూడా బాగోలేదండి. మళ్ళీ ట్రావెల్ కార్డే వచ్చింది. మీ లైఫ్లోకి అయితే ట్రావెల్ చేసి రావాలి అని అనుకుంటున్నారు. మీకు ఏదో ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ అనేది ఇవ్వాలి అని అనుకుంటున్నారు. తన ప్రేమ అంతా మీకు ఇవ్వాలి అని అనుకుంటున్నారండి మీ పర్సన్ అయితే. మిమ్మల్ని ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. మిమ్మల్ని సర్ప్రైజ్ చేయాలనుకుంటున్నారు. తన ప్రేమ అంతా మీకు ఇవ్వాలి అనుకుంటున్నారు. మీ దగ్గర ట్రావెల్ చేసి రావాలనుకుంటున్నారు. తన ఫోకస్ అంతా మీ మీదే పెట్టేసి ఉన్నారు మీ పర్సన్. అండ్ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. రైట్ టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఏదో ఒక విషయంలో క్లారిటీ కావాలి అనుకుంటున్నారు. తన ఎమోషన్స్ బయట రాకుండా చాలా దీర్ఘంగా ఆలోచిస్తున్నారు. దాని గురించే ఆలోచిస్తున్నారనమాట. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకునే మీ లైఫ్లోకి రావడానికి రైట్ టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు మీ పర్సన్. ఇప్పుడు మీ ఫీలింగ్స్ చూద్దాం. మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం, ఓకేనా? మీది మీ పర్సన్ది past life connection and soulmate connection. Card కనిపిస్తున్నాయి, కనిపించడం లేదు కదా. ఒక్క నిమిషం. ఓకే, మిమ్మల్ని మీరు మీ పర్సన్ని ఒక స్టార్ లాగా చూస్తున్నారు. మీకు చిన్న చిన్న ఆఫర్స్ మీకు కూడా వస్తున్నాయండి, కానీ మీరు మీ పర్సన్ గురించే వెయిట్ చేస్తూ ఉన్నారు. మీకు కూడా ఎంగేజ్మెంట్ లాంటిది అలాంటి మీకు కూడా మీకు కూడా మ్యారేజ్ ప్రపోజల్స్ వస్తున్నాయి, కానీ మీరు మీ పర్సన్ గురించే వెయిట్ చేస్తూ ఉన్నారు. మీ పర్సన్కి మీరు కూడా కాల్ ఆర్ మెసేజ్ చేయాలి అని అనుకుంటున్నారు. మీది మీ పర్సన్ది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ కాబట్టి మీరు మీ పర్సన్కి కాల్ చేయాలి, మెసేజ్ చేయాలి అనుకుంటున్నారు. అండ్ మీ పర్సన్ దగ్గరికి వెళ్ళాలి అని కూడా అనుకుంటున్నారు కొంతమంది.
ఏదో ఒక విషయంలో స్టక్ అయిపోయారు, కొద్దిగా బాధపడుతున్నారనమాట, గిల్ట్ ఫీల్ అవుతున్నారు ఏదో ఒక విషయంలో. And twenty four into seven మీరు మీ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు. మీ పర్సన్తో రీయూనియన్ అవ్వాలి అని అనుకుంటున్నారు. అది మీ ఫ్రెండ్స్తో కూడా చర్చిస్తున్నారనమాట. కొంతమంది పెద్దల మీ వెల్విషర్ ఉంటారు కదా, వాళ్ళ అడ్వైస్ కూడా తీసుకుంటా ఉన్నారు కొంతమంది. మీరు మీ పర్సన్ని చాలా మిస్ అవుతున్నారండి, చాలా బాధపడుతున్నారు. మీకు స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి, చాలా బాధపడుతున్నారు, నిద్ర కూడా పోవడం లేదన్నమాట, నిద్ర కూడా పట్టడం లేదు మీకు. ఓకే, ఇంకా అదే విషయం గురించి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఆలోచిస్తే ఇంకా నిద్ర ఎలా పడుతుంది మీకు? చాలా పొసెసివ్గా ఉన్నారు ఎవరి మీద. మీరు మీ పర్సన్ని అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారండి. అండ్ వెయిటింగ్ ఎనర్జీలో కూడా ఉన్నారు. ఎందుకంటే మీ పర్సన్ మీ గురించి, మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారేమో అని వెయిట్ చేస్తూ ఉన్నారు. మీ పర్సన్ని మీరు అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారు. మీ పర్సన్ని మీరు స్పై చేస్తూ ఉన్నారు. ఎందుకంటే తను ఎప్పుడు ఆన్లైన్లోకి వస్తున్నారు, ఎప్పుడు వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు అనేసి తనని మీరు స్పై చేస్తూ ఉన్నారు. మేబీ ఇట్లా రీడింగ్ ద్వారా కూడా కావచ్చు, తనని ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు మా పర్సన్ అనేసి కూడా మీరు తెలుసుకుంటూ ఉన్నారనమాట. రిస్క్ తీసుకొని మరి తనతో రీయూనియన్ అవ్వాలి అని అనుకుంటున్నారు మీరు. ఓకే, అండ్ మీ పర్సన్ మీ పర్సన్కి మీ మీద ఇంకా ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయో చూద్దాం. మీ పర్సన్కి మీ మీద ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయో చూద్దామండి. మీ పర్సన్కి మీ మీద ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి? మీ పర్సన్ ఏదో ఒక విషయంలో బ్యాక్ స్టెప్ తీసుకొని ఉన్నారు. ఇద్దరి మధ్యలో ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలి అని అనుకుంటున్నారు మీ పర్సన్. తను మిమ్మల్ని తన జీవితంలో ఉన్నట్టు మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు మీ పర్సన్.
ఒక కింగ్ లాగా ఉండే పర్సనే ఉంటారండి మీ పర్సన్. అంటే హై పొజిషన్లో ఉండే పర్సనే ఉంటారు మీ పర్సన్. తన ఏజ్ కూడా థర్టీ అలా ఉండి ఉంటుంది మీ పర్సన్కి. తన చుట్టూ ఏదో అన్వాంటెడ్ థింగ్స్ ఉన్నాయి, అవి కటాఫ్ చేసేయాలి అని అనుకుంటున్నారు మీ పర్సన్. తనకైతే మీ మీద చాలా ప్రేమ ఉందండి మీ పర్సన్కి. మిమ్మల్ని ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు, మిమ్మల్ని తన జీవితంలో ఉన్నట్టు మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. తన చుట్టూ అన్వాంటెడ్ థింగ్స్ అన్నీ ఉన్నాయి కదా, అవి కటాఫ్ చేసేయాలనుకుంటున్నారు. వాటి నుంచే కావచ్చు ఇక్కడ బ్యాక్ స్టెప్ తీసుకొని ఉన్నారు మీ పర్సన్. ఒకవేళ మీరు మీ పర్సన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటే మీ పర్సన్ దగ్గర నుంచి మీకు ఎన్ని రోజులలో కమ్యూనికేషన్ వస్తుందో చూద్దాం. మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి మీ పర్సన్ దగ్గర నుంచి ఎన్ని రోజులలో కమ్యూనికేషన్ వస్తుందో తెలియజేయండి యూనివర్స్ మాకు, మా వ్యూయర్స్కి. వాళ్ళ పర్సన్ ఎన్ని రోజులలో కాల్ ఆర్ మెసేజ్ చేయబోతున్నారు? మీ పర్సన్ రాశి వచ్చేసి మేషం, సింహం, ధనుసు రాశి పర్సనే ఉంటారండి. మీ పర్సన్ జీవితంలో ఏదో చిన్న గొడవలాగా ఉందండి, అవన్నీ తను కట్అప్ చేసేయాలనుకుంటున్నారు. వాటితో ఒంటరి పోరాటం అనేది చేస్తూ ఉన్నారు మీ పర్సన్. ఓకే ఓకే మీ పర్సన్ దగ్గర నుంచి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటే మీ పర్సన్ దగ్గర నుంచి ఎన్ని రోజులలో కమ్యూనికేషన్ రాబోతుంది మీకు? వైఫ్ అండ్ హస్బెండ్ కూడా కావచ్చు. Okay, queen of wands number అయితే ఏం రాలేదు, చూద్దాం. ఎందుకంటే మీ పర్సన్ ఒక కింగ్ లాగా ఉంటారండి. క్వీన్ ఆర్ కింగ్, మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ గురించి కన్వర్ట్ చేసుకొని చూడండి. రెండు విషయాల మీద జగిల్ అవుతున్నారు. టూ నెంబర్ అయితే వచ్చింది మనకి. టూ డేస్ టూ వీక్స్ లోపల మీ పర్సన్ దగ్గర నుంచి మీకు కమ్యూనికేషన్ వస్తుందండి. ఓకే, ఇక్కడ ఎందుకు జగిల్ అవుతున్నారో చూస్తాను, ఒక కార్డు వేద్దాం. ఇక్కడ ఎందుకు జగిల్ అవుతున్నారంటే వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు కదా, మరి ఇప్పుడే రీయూనియన్ చేయాలా? నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటే కొద్దిగా ఆగి ఆగిన తర్వాత కొన్ని రోజుల తర్వాత రీయూనియన్ చేద్దామా, ఇప్పుడే కాలర్ మెసేజ్ చేయాలా అని ఆలోచిస్తున్నారనమాట. కాకపోతే టూ డేస్ టూ వీక్స్ లోపల మీ పర్సన్ దగ్గర నుంచి అయితే మీకు కమ్యూనికేషన్ రాబోతుందండి, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకి మాత్రమే. తర్వాత మీ ప్రపంచమే మారబోతుందన్నమాట. మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు కదా, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని అనుకుంటున్నారు, జస్టిస్ ఇవ్వాలి అనుకుంటున్నారు. మిథునం, తుల, కుంభరాశి పర్సన్, మేషం, సింహం, ధనుసు రాశి పర్సనే ఉంటారు మీ పర్సన్. ఓకే, అండ్ ఇప్పుడు మనము మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉందో చూద్దాం. మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉందో చూద్దామండి మీకు ఇవాళ. మేషరాశి వారికి మేషరాశి వారు ఎవరన్నా మిస్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు. వృషభ రాశి వారు ఏదో ఒక విషయంలో క్లారిటీ కావాలనుకుంటున్నారు. మిథున రాశి వారు మీ లైఫ్లోకి కర్కాటకం, వృశ్చికం, మీనరాశి పర్సన్ చాలా చాలా ఫాస్ట్గా రాబోతున్నారండి. మీరైనా ఎవరైనా ప్రపోజ్ చేయొచ్చు, లేదా మిమ్మల్ని ఎవరైనా ప్రపోజ్ చేయొచ్చు ఇవాళ. కర్కాటక రాశి వారికి పేజ్ ఆఫ్ కప్స్, మీకు కూడా ఎవరో ప్రపోజ్ చేయబోతున్నారండి ఇవాళ, లేదా మీరైనా ఎవరైనా ప్రపోజ్ చేయవచ్చు. అండ్ సింహరాశి వారికి సింహరాశి వారు హీల్ అవుతున్నారండి. ఎందుకంటే మీరు చాలా బాధపడి ఉంటారు పాస్ట్లోని, ఆ బాధ నుంచి ఇప్పుడు హీల్ అవుతున్నారనమాట మీరు సింహరాశి వారు. కన్యారాశి వారికి కన్యారాశి వారు ఏదో ఒక విషయంలో వెయిట్ చేస్తూ ఉన్నారు మీరు, అండ్ దేని గురించి ఆలోచిస్తూ ఉన్నారు. తులారాశి వారు మీకు రీయూనియన్ అవుతుందండి తులారాశి వారికి మీ పాస్ట్ పర్సన్తోని. వృశ్చిక రాశి వారు వృశ్చిక రాశి వారికి మీ లైఫ్లోకి మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్ వస్తున్నారు. ఈయన మీ పాస్ట్ పర్సనే ఉంటారు. అండ్ మీరైనా ఎక్కడికైనా ట్రావెల్ చేయొచ్చు, లేదా మీ పర్సన్ అయినా ట్రావెల్ చేసి మీ దగ్గరికి రావచ్చు. ఓకే, కార్డు కనిపిస్తున్నాయి కదా మీకు. ఓకే. అండ్ ధనుస్సు రాశి వారికి ధనుస్సు రాశి వారికి స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయండి. తనకి నిద్ర పట్టడం లేదు, నిద్రపోవడం లేదు, చాలా దీర్ఘంగా ఆలోచిస్తూ కూర్చున్నారు. ఇంకా అంత దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటే ఇంకా మీకు నిద్ర ఎలా పడుతుంది? మకర రాశి వారు మకర రాశి వారు కూడా చాలా మానసిక అశాంతితో ఉన్నారు, చాలా బాధపడుతున్నారు. అండ్ కొద్దిగా హెల్త్ కూడా మకర రాశి వారికి బాగాలేదండి, చాలా బాధపడుతున్నారు మకర రాశి వారు. అండ్ కుంభరాశి వారికి కుంభరాశి వారికి మీకు హార్ట్ బ్రేక్ అవుతుందండి ఇవాళ. చాలా జాగ్రత్తగా ఉండండి, ఏదో ఒక విషయంలో మీకు హార్ట్ బ్రేక్ అవుతుందన్నమాట. చాలా బాధపడిపోతున్నారు మీరు కుంభరాశి వారు. అండ్ మీనరాశి వారు మీనరాశి వారికి ఏదో ఒక గుడ్ న్యూస్ వస్తుందండి. మీకు యూనివర్స్ అనేది ఒక ఆఫర్ ఇస్తుంది మీకు. మీరు చాలా హ్యాపీగా ఉంటారన్నమాట. ఓకేనా? మనం ఇవి ఇక్కడ పెట్టేద్దామండి. ఇప్పుడు మనము ఎనర్జీస్ చూద్దామండి. ఓకే, మేషరాశి నుంచి మీనరాశి వరకు మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చెక్ చేద్దాం. మేషరాశి వారికి హ్యాపీ ఫ్యామిలీ, చాలా హ్యాపీగా ఉంటారండి మీరు. మీ ఫ్యామిలీతో హ్యాపీగా ఉంటారు. కాకపోతే దానివల్లనే మళ్ళీ మీరు బాధపడే అవకాశం అనేది కూడా ఉందన్నమాట. ఏదో ఒక విషయంలో ఆర్గ్యుమెంట్ వచ్చి బాధపడతారు. వృషభ రాశి వారు మీకు సెకండ్ చక్ర బ్యాలెన్స్లో లేదండి. అండ్ మిథున రాశి వారు ఈక్వల్ గివ్ అండ్ టేక్ కావాలి అని అనుకుంటున్నారు మీరు. అండ్ కన్ కర్కాటక రాశి వారు ఉమెన్ హోల్డింగ్ ఏ కాయిన్, మీరు ఖర్చు చేయడానికి తటపటాయిస్తున్నారండి. ఖర్చు చేయడానికి మీకు ఇష్టం లేదన్నమాట. సింహరాశి వారు మీరు హీల్ అవుతున్నారు కదండి, మీకు ఇవాళ విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. మీరు ఏం కోరుకుంటే అది జరుగుతుంది. చాలా హ్యాపీగా ఉంటారు మీరు. అండ్ కన్యా రాశి వారు door to personal healing and happiness, మీరు లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేయాలని కూడా అనుకుంటున్నారు. మీరు అనుకున్నట్టే జరుగుతుంది. చాలా హ్యాపీగా ఉంటారు మీరు. తులారాశి వారు తులారాశి వాళ్ళు ఇక్కడ రీయూనియన్ చేయాలనుకుంటున్నారు కదా, మళ్ళీ కన్ఫ్యూజన్ స్టేట్లోకి వెళ్ళిపోతున్నారు అనమాట. ఇప్పుడు చేయాలా తర్వాత చేయాలా, ఏ డెసిషన్ తీసుకోవాలో అర్థం కావట్లేదు. వృశ్చిక రాశి వారు ఉమెన్ హోల్డింగ్ ఏ హార్ట్, మీ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు కదా ఇక్కడ. ఇంకా మీ ఎమోషన్స్ని మీ పర్సన్తో పంచుకోవడం లేదు మీరు. మీ మనసులోని పెట్టుకొని చాలా బాధపడుతున్నారు మీరు. ధనుసు రాశి వారికి ఏదో ఒక లాస్ అయ్యారండి మీరు ధనుసు రాశి వారు. దానివల్లనే మీకు స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి, చాలా బాధపడుతూ ఉన్నారు. అండ్ మకర రాశి వారు మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. అంత తనకు మీకు హెల్త్ బాగాలేదు కదా, దానివలన కూడా మీరు మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు అంత నయం అయిపోవాలనేసి. అండ్ కుంభరాశి వారికి ఉమెన్ హోల్డింగ్ ఏ కాయిన్, మీకు ఖర్చు చేయడం ఇష్టం లేదండి కుంభరాశి వారికి, దాని వలన కూడా మీరు తటపటాయిస్తూ ఉంటారనమాట. మీనరాశి వారికి ఎలా ఉండబోతుంది? మీరు ఎవరి మీద అబ్సెసివ్గా ఉన్నారండి చాలా మీనరాశి వారు. Okay, and bottom of the డేకి ఏమొచ్చింది? Door to spirit. Okay okay friends, ఈ వీడియోలో మీకు ఎంతో అంత మెసేజ్ అనేది వచ్చిందని అనుకుంటున్నారు. వన్ ఆర్ టూ మెసేజ్ అన్నా మీకు వచ్చే ఉంటుంది. ప్లీజ్ అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అండ్ మీరు లైక్ చేయడం వలన మన ఛానల్ అనేది ఇంకొంతమందికి కూడా ఇంకొంతమందికి కూడా హెల్ప్ అవుతుందన్నమాట. Okay, bye bye.